హాయ్ అండి, welcome to Sreeslittlekitchen. ఈరోజు మనం ఉప్మా అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి, బట్ మనం ఈరోజు రాగి ఉప్మా చేసుకుందామండి. మనకి మార్నింగ్ టైమ్స్ కానీ ఈవినింగ్ డిన్నర్కి కానీ లైట్గా అండ్ హెల్తీగా అండ్ సూపర్ టేస్టీగా ఏమైనా తినాలి అనిపిస్తే రెగ్యులర్ ఉప్మా కాకుండా ఇలా ఒక్కసారి రాగి ఉప్మా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రాగిలో మనకి ఐరన్, కాల్షియం అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటాయండి. దీన్ని మనం డైట్లో ఉన్నప్పుడు కూడా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ లైట్ ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. సో ఒకసారి వీడియో మొత్తం చూడండి, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్తే, సో ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులో మనం ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకుందామండి. అది కొద్దిగా వేడైన తర్వాత అందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ శనగపప్పు అండ్ కొద్దిగా పల్లీలు వేసి ఫ్రై చేసుకుందామండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒక నాలుగు పచ్చిమిర్చి చీలకలు, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ అండ్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు క్యారెట్ తురుము వేసుకున్నానండి. ఇక్కడ వీడియో మిస్ అయ్యింది. సో ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత
అందులో ఒక మీడియం సైజ్ టమాటోని కట్ చేసి అవి వేసుకోవాలండి. అవి వేసి బాగా ఫ్రై చేసుకుందాం.
అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒకటిన్నర కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అది వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ రవ్వని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒకటిన్నర కప్పు వరకు రాగిపిండి వేసుకుందామండి. వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు రాగిపిండి ఉప్మాని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక సిక్స్ కప్స్ వరకు హాట్ వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ మనం ఒకటిన్నర కప్పు ఉప్మా రవ్వ అండ్ ఒకటిన్నర కప్పు రాగిపిండి తీసుకున్నాం కదండి. సో త్రీ కప్స్కి సిక్స్ కప్స్ వాటర్ వేసుకోవాలండి. మీకు ఇలా గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గా ఉండాలి అంటే మీరు వన్ కప్ వాటర్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా ఉప్మా అంతా దగ్గర పడిన తర్వాత ఇందులో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలండి. గీ వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే మన రాగి ఉప్మా రెడీ అయిపోతుందండి.
ఇందులో కొద్దిగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలండి. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఎంతో హెల్తీ అయిన మన రాగి ఉప్మా రెడీ అయిపోతుందండి.
ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.